పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలానే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. సో ఈ విధంగా ఈసారి మనకు వచ్చిన థీమ్ బీట్ the heat. అంటే ఎండాకాలంలో భాగంగా చాలా ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కారణంగా ఈసారి బీట్ the heat అనే థీమ్ ఇచ్చారు. ఈ థీమ్లో భాగంగా మనము డివిజన్ మొత్తము చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలానే కొవ్వూరులో కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన డివిజనల్ ఆఫీస్లో, ఆఫీస్ లోపల కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మన కొవ్వూరు మున్సిపాలిటీ లెవెల్లో ఆరు చలివేంద్రాలు, అలాగే మండలాల్లో కూడా ఎక్కడికక్కడ ఆఫీసెస్లో, ఆఫీసెస్ బయట, అలాగే ఎన్జిఓస్ ద్వారా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజలకి మన విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీల ద్వారా పెరుగుతున్న ఉష్ణోగ్రతల గురించి, అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏఎన్ఎంలందరికీ కూడా ఆఫీసుల్లో ప్రతి ఆఫీస్కి ఒక ఐదు ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఇమీడియట్గా ఉంచాలని, హీట్ స్ట్రోక్ తగలకుండా, అండ్ ఎవరికైనా హీట్ స్ట్రోక్ తగిలితే ఇమీడియట్గా ఏఎన్ఎం అటెండ్ అయ్యి ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వాలని మనము చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ హీట్ స్ట్రోక్ ద్వారా వచ్చే అవగాహన అండ్ తీసుకోవాల్సిన భద్రతలు కూడా ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. Thank you.